Praise the lord. స్నేహితులారా, ఈ మధ్యన ఒక వీడియో చూశాను. ఒక చిన్న అమ్మాయి ద్వారా సువార్త చెప్పిస్తూ ఉన్నారు. ఒకవేళ తనకు జ్ఞానం ఉంది, తనకు ముఖ్యంగా ఆ స్పిరిట్ అనేది ఉంది అని అంటే మంచిదే. కానీ మీరు ఆ వీడియోను గమనించండి, చక్కగా కంటత బట్టి చెప్తా ఉంది. చిన్నపిల్లల ద్వారా పెద్ద పెద్ద మాటలు మాట్లాడించడం, మరి అక్కడ పాస్టర్స్ ఉన్నట్టు కూడా నాకు అనిపించలేదు. ఏదో కొద్దిమంది యవనస్తులు నిలబడి ఉన్నారు. అది చూడడానికి దయచేసి ఏం బాగలేదు సహోదరులారా. ఆ అమ్మాయి ఏదో ప్రేయసి ప్రియుడిని అర్థం చేసుకున్నట్టు, భార్య భర్తను అర్థం చేసుకుని అన్నీ పెద్ద పెద్ద మాటలు. చిన్నపిల్ల, ఆ పిల్ల 5th 6th క్లాస్లో ఉంటుంది. మరి తన ద్వారా అలాంటి మాటలు మాట్లాడించడం కరెక్ట్ కాదు. ఇందును బట్టి ఏ కదా అన్యజనులలో నా నామము దూషించబడుతుంది. ఇదే సహోదరులారా, కాబట్టి జాగ్రత్త. ఎవరు ఏది చేయాలో అది చేస్తేనే దేవునికి మహిమకరం. మరి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుందాం, దేవునికి మహిమకరంగా ముందుకు నడుద్దాం. ఆమేన్.